నమస్తే దోస్తులు, మనకైతే సెకండ్ బిల్ వాడడం జరిగింది. సెకండ్ బిల్ పడ్డది మన వాళ్ళకైతే. సెకండ్ బిల్ పడ్డది. స్లాబ్ కూడా పోసారు. స్లాబ్ పోసి 5 డేస్ అవుతుంది. మొత్తం కంప్లీట్ అయింది. మరి స్లాబ్ అయితే కంప్లీట్ అయిపోయింది. థర్డ్ బిల్ కోసం అప్లికేషన్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇది దేవుని రూము, కిచెను, ఇటు రెండు బెడ్రూమ్స్. స్లాబ్ చెక్క ఇప్పేసినాక మళ్ళీ వీడియో పెడతా. ఇది దీన్ని చూస్తున్నాం కదా, మొత్తం మొత్తం చీకటి ఉంది. కట్టెల మధ్యలోకి వెళ్ళి తీయాలంటే ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. ఇది బెడ్రూమ్ది, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇది. ఇలా వెంటిలేటర్ పెట్టాలి. ఓకే, ఇప్పుడైతే బయటకు వెళ్ళి స్లాబ్ పైన చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు సెకండ్ బిల్ వచ్చిందా? అసలు ఎంతమంది స్లాబ్ వచ్చారో కామెంట్ పెట్టండి, చూద్దాం. ఇప్పుడైతే మనం స్లాబ్ పైకి అయితే వెళ్దాం. మెయిన్ దర్వాజా, తూర్పు దర్వాజా, మెట్లు, అప్ స్టేర్స్. మొత్తం స్లాబ్ పైన వాటర్ రాయడానికి అయితే ఇది కట్టేసారు. నచ్చితే లైక్ చేయండి friends. Support my videos. Thank you so much for watching.